శ్రీమాత్రే నమః. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి చాలా శక్తివంతమైన మంత్రం అనుకోవాలి. మన స్థాయికి మించి, అంటే మనం ఏదైనా ఒక 1000 రూపాయల్లో, ఒక 10,000 రూపాయల్లో బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక దానికి మించి చేసేలాగా మనకి ఆ అమ్మవారు మనకి అనుగ్రహిస్తుంది. అంటే మనం మొదలుపెట్టిన దానికి కూడా మనం ఊహించనంత లాభాలనిచ్చి మన స్థాయికి మించి కోరికలను కానీ ఆదాయాన్ని కానీ పెంచే శక్తివంతమైనటువంటి వారాహి మంత్రం అండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు, అంటే నిద్రించే ముందు రాత్రి 10 గంటలు దాటిన తరువాత జపిస్తే సరిపోతుంది. దానిని ఆ మంత్రాన్ని 108 సార్లు ఖచ్చితంగా జపించాలండి. ఎక్కువగా చెప్తున్నాను, 9, 11 కాదు, 108 సార్లు జపిస్తే మంచిది. అలాగే జపించటం రాదు మాకు, చెప్పడానికి రావటం లేదు అనుకున్న వారు ఒక పేపర్ తీసుకుని ఒక నోట్బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో ఈ మంత్రాన్ని 108 సార్లు రాయండి. రాసినా కూడా అంతే, అంటే అంతకన్నా ఎక్కువ ఫలితం అనేది మనకి ఉంటుంది. కాబట్టి ఈరోజు చెప్పబోయే శక్తివంతమైన మంత్రాన్ని మీరు కూడా పాటించి మీ స్థాయికి మించిన కోరికలను కూడా తీర్చుకోవాలని, ఆ అమ్మవారు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇలాంటివి ఏవైనా మంత్రాలను మనం జపించాలి, అమ్మవారికి అనుగ్రహించాలి మనల్ని అమ్మవారు అనుకున్నప్పుడు మంగళవారం, శుక్రవారం రోజుల్లో మొదలు పెట్టడం చాలా మంచిదండి. ఎందుకంటే ఆ అమ్మవారికి ఇష్టమైనవి మంగళవారం, శుక్రవారం రోజులు అన్నమాట. అంటే లక్ష్మీదేవిలాగా మనకి అమ్మవారు కూడా ఇంకొక స్వరూపం కాబట్టి ఆ మంత్రాన్ని స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఓం హ్రీం యోగినిం యోగ భయంకరి వారాహి నమః. ఓం హ్రీం యోగినిం యోగ భయంకరి వారాహి నమః. విన్నారు కదండి. ఖచ్చితంగా మీకు వీలైనన్ని సార్లు ప్రతిరోజు జపించండి. ఆ అమ్మవారు మీ కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.